హాయ్ ఫ్రెండ్స్, అర్ధ కిలో టమాటాలు తీసుకుని చక్కగా నీట్గా కడుక్కొని ఇది కట్ చేసుకోవాలి. ఆ ముక్కలు కట్ చేసుకుని మిక్సీ జార్లో మిక్సీ పట్టి కిలో టమాటాలకి ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసి ఇది మెత్తగా మిక్సీగా పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక మెత్తగా పక్కన పెట్టేసుకుందాం. ఇది స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఆయిల్ వేయాలి. ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయినా ఆయిల్ పడుతుంది. ఆయిల్ వేసుకుందాం. బాండి పెట్టి ఆయిల్ వేసిన కదా, ఇది బాగా కాగిన తర్వాత బాగా కాగిన తర్వాత కొద్దిగా మినప్పప్పు, జీలకర్ర ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను వేసి తాలింపు వేసుకోవాలి. ఇందులో చక్కగా కర్ర కరివేపాకు ఎండుమిరపకాయలు వేసి పోసి పెట్టి లైట్గా ఫ్రై చేసి వేగిపోయాక తీసి పక్కన పెట్టుకోవాలి. పేస్ట్ చేసుకున్న ఈ టమాటా పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. మొత్తం ఈ ఆయిల్లో పోసి వేసుకున్న ఆయిల్లోనే పోసి తీసేసి ఇట్లా ఈ టమాటా పేస్ట్ వేసుకుని ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది. ఈజీగా చాలా ఈజీ, టేస్టీ, చాలా టేస్ట్ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Please like. పండేసాం కాబట్టి ఈ పచ్చివాసన పోయేదాకా టమాటా పేస్టు ఈ ఆయిల్లో బాగా ఉడకనివ్వాలి. ఇది ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది. మీకు అప్పుడప్పుడు కావాలంటే టమాటా పచ్చడి రుచిగా ఇట్లా చేసుకుంటే ఇడ్లీలో కానీ దోశల్లో కానీ రైస్లో కూడా చాలా బాగుంటుంది. బాక్సులు ఇట్లా పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది మనకి. చిటికెడు పసుపు వేయాలి. ఇప్పుడు ఇందులోనే ఉప్పు కూడా తగినంత వేసుకోవాలి. ఎక్కువ వేయకుండా మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. తగినంత వేసిన ఇది బాగా దగ్గరికి అయిపోవాలి, పచ్చివాసన పోవాలి టమాటా. అట్లయితేనే ఎన్ని రోజులైనా ఇది నిల్వ ఉంటుంది. ఇడ్లీలోకి అయితే చాలా బాగుంటుంది. Please like. ఉడుకుతున్నప్పుడే కొద్ది పసుపు వేసాము, చిటికెడు మెంతిపిండి కూడా వేసుకోవాలి. మెంతిపిండి ఇంట్లో ఉంటుంది కదా, అది వేసి బాగా కలపండి. ఈజీగా అయిపోతుంది, చాలా ఈజీ ఇది. మీకు ఇది నచ్చుతుంది అనుకుంటున్నా. ఈ టేస్ట్ పుల్లగా ఉంటుంది. పుల్లగా తిన్నోళ్ళు కొంచెం బెల్లం వేసుకోవచ్చు, లేకపోతే బెల్లం లేకుండా పుల్లగా కావాలనుకుంటే బెల్లం స్కిప్ చేయండి.
కూడా వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది ఇడ్లీలోకి దోశల్లోకి కాబట్టి. ఇట్లా ఐదు నిమిషాలు మూత పెట్టి తీసి చక్కగా కలిపేసుకుంటే పచ్చడి రెడీ అయిపోద్ది. ఇది ఎన్ని రోజులైనా చక్కగా నిలవ ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది తప్పనిసరిగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది స్టవ్ బంద్ చేసుకుని ఆపేసుకోవాలి. స్టవ్ స్టవ్ బంద్ చేసి బాగా కలిపి కొంచెం చల్లారాక కారం వేసుకుని తిప్పాలి బాగా. చేసుకుని చక్కగా కలుపుకున్నాం కదా. స్టవ్ బంద్ చేసాక కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలు నాలుగు వేసుకుని కలిపాను. ఈ ఫ్లేవర్ ఉంటేనే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు కారం కూడా వేసేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి చక్కగా కారం వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంతో ఈజీగా టమాటా పచ్చడి రెడీ. అంతేనండి, ఇంత ఈజీగా నిల్వ ఉంటుంది చక్కగా, అన్నింటిలో టిఫిన్లోకి పనికొస్తుంది, రైస్లో కూడా పనికొస్తుంది. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే పీ ప్లీజ్ లైక్. ఇంత ఈజీగా ఐదు నిమిషాలు అయిపోతుంది. అంతే అండి, టమాటా పచ్చడి ఫైనల్గా తాలింపు వేసుకుంటే పచ్చడి రెడీ అయిపోయినట్టే. మీకు అందరికీ ఇష్టమైన టమాటా పచ్చడి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.